అవతార్ మెహర్ బాబాకీ జై. అహంకారం యొక్క శిథిలత సత్యానుభూతిలో పరిసమాప్తమవుతుంది. జీవితంలో యథార్థమైన సమన్వయము, సార్థకత ఉండాలంటే ఘనీభవించిన సంస్కారాల అసత్య కేంద్రం అదృశ్యం కావాలి. బాబాను నిరంతరం సంస్మరించుకునుట వలన కలిగే ప్రయోజనం అహంకారానికి సంబంధించినది. గురువు ఎడల ప్రేమ, గురువునకు సర్వసమర్పణ పరిమితపరచే అహాన్ని తగ్గించగలవని, అందుచేత సాధకుడు ఒక తాత్కాలిక అహంకారాన్ని పెంపొందించుకోవాలని సూచిస్తారు. మెహర్ బాబా వారి సంస్మరణ ఈ తాత్కాలిక అహంకారానికి తగిన శక్తిని సమకూర్చగలదు. నీవేమి చేస్తున్నా సరే నిరంతరం నా గురించే ఆలోచించు. క్రమంగా నీ ద్వారా సమస్తము చేసేది నేనే అనే అనుభూతిని నీవు పొందుతావు అని అవతార్ అను గ్రంథం ద్వారా బాబా విశదపరిచారు. నీ గురించి వీలైనంత తక్కువగాను, బాబా గురించి వీలైనంత ఎక్కువగాను ఆలోచించినట్లయితే త్వరలో నీ అహంకారం నశించి బాబాయే మిగులుతారు. నీవు అనే నీ అహంకారం పూర్తిగా నశించినప్పుడు నేను నీవు ఒక్కటే. అందుచేత కొంచెం కొంచెంగా నీవు పోవాలి. అందుచేత నీవు తింటున్నా, నిద్రిస్తున్నా, చూస్తున్నా, వింటున్నా నా గురించే ఆలోచిస్తూ ఉండు. దేనిని నీవు విడిచిపెట్టనవసరం లేదు. సమస్తాన్ని అనుభవించు, కానీ అదంతా బాబాయే అనుభవిస్తున్నారని భావించు. నీవు తింటూ ఉన్నప్పుడు బాబాయే తింటున్నారని భావించు. సుఖంగా నిద్రిస్తూ ఉన్నప్పుడు బాబాయే నిద్రిస్తున్నారని భావించు. నిద్ర లేచినప్పుడు బాబాయే నిద్ర నుండి మేల్కొంటున్నారని భావించు. ఈ ఒక్క ఆలోచననే నీతో నిరంతరం నిలుపుకుంటూ బాబా ది అవేకనర్లో చెబుతున్నారు. ఇక బాబా ప్రేమికుడంటే ఎవరు, ఎలా ఉండాలి అన్న విషయాన్ని ఎలెన్ why Cohen ఎలా వివరిస్తున్నారు. బాబా ప్రేమికుని నిర్వచించడం చాలా కష్టం. మెహర్ బాబా వారి అనుయాయులకు బాహ్యమైన చిహ్నాలేమీ ఉండవు. వారికి తంతులతో కూడిన దీక్షా స్వీకారం కానీ, చెల్లించవలసిన ధనము కానీ, సంతకం చేసిన ఫారాలు కానీ, స్వీకరించవలసిన సభ్యత్వపు కార్డులు కానీ ఉండవు. బాబా పరివారంలో చేరడానికి ప్రత్యేకమైన ప్రమాణమేమీ చేయనవసరం లేదు. ఏ విధమైన కర్మకాండలు కానీ, ఆచారాలు కానీ, ప్రత్యేకమైన దుస్తులు కానీ బాబా ప్రేమికులకు అవసరం లేదు. తప్పనిసరిగా చదివి తీరవలసిన పాఠాలు కానీ, అనుష్ఠించవలసిన ధ్యానాలు కానీ, హాజరు కావలసిన సమావేశాలు కానీ ఉండవు. సభ్యత్వానికై ఒక పద్ధతిలో కూడిన సంసిద్ధత కానీ, ఎదుర్కొనవలసిన పరీక్షలు కానీ లేవు.
ఏ వ్యక్తి యొక్క గత చరిత్ర కూడా ఆ వ్యక్తిని బాబా ప్రేమికునిగా పరిగణించడానికి అనర్హం కాదు. ఆంతరిక విషయాలను పరిశీలించినట్లయితే ఏ కొద్ది మందో నిజమైన బాబా ప్రేమికులు మాత్రమే ఆయనను ప్రేమించవలసిన విధంగా ప్రేమించగలుగుతున్నారని, ఆయనకు విధేయులై ఉండవలసిన విధంగా విధేయత చూపగలుగుతున్నారని కొందరు వాదిస్తారు. తాము బాబా ప్రేమికులమనుకునే కొందరికంటే మెహర్ బాబా వారి గురించి ఎన్నడూ తెలుసుకోలేని, వినలేని నిజాయితీ గల నిస్వార్థపరులైన వేలాది మంది భగవత్ ప్రేమికులు నిజమైన అర్థంలో బాబా ప్రేమికులుగా పరిగణించబడేవారున్నారని కొందరంటారు. బహుశా ఈ రెండూ నిజమే. అయితే మెహర్ బాబా వారితో ఏదో ఒక విధమైన సంబంధాన్ని నెలకొల్పుకోవాలనుకునే వారి గురించి ఆలోచిద్దాం. అటువంటి బాబా ప్రేమికులు మెహర్ బాబా వారిని తమ గురువుగా, మార్గదర్శిగా అంగీకరిస్తూ ఆయన ఎడల మించిన ప్రేమ విధేయతలతో జీవిస్తూ ఉంటారని మాత్రమే వారిని గురించి చెప్పడానికి వీలయ్యేది. బహుశా బాబా ప్రేమికునికి నిజమైన గీటురాయి అతని జీవిత విధానము, దృఢ సంకల్పము, స్పందించే హృదయములే. ఈ ఆంతరిక లక్షణాలు కూడా బాబా ప్రేమికునికి బాహ్యమైన స్థాయిని ఇయ్యలేవు. పరస్పరం దోషారోపణ కావించుకోవడాన్ని, విమర్శించుకోవడాన్ని బాబా నిరుత్సాహపరిచారు. బాబాకు తమ జీవితాలను అంకితమనర్చుకొనడానికి ప్రయత్నించిన వారిలో వివిధ జాతుల వారు, మతాల వారు, వివిధ దేశాలకు చెందినవారు, వివిధ వయస్సులు, విద్యార్హతలు కలిగిన వారు, వివిధ స్వభావాలను కలిగిన వారు ఉన్నారు. కొందరు దుర్బల చిత్తులు, కొందరు సాధారణమైన వారు. వ్యక్తిగతమైన భేదాలను బాబా ఎన్నడూ పట్టించుకోలేదు. ఏకత్వం యొక్క ఎరుకను పెంపొందించుకోవాలని బాబా నొక్కి చెప్తూ ఉండేవారు. బాబా ప్రేమికులలో ప్రశంసార్హమైన వారు ఉన్నారు, విమర్శించదగిన వారు ఉన్నారు. సాధకులందరి మాదిరిగానే బాబా ప్రేమికులకు కూడా అహంకారం ఒక పెద్ద సమస్య. బలహీనతలను వెలికి తీయడంలో బాబా దిట్ట. పాపాత్ములను ఉద్ధరించడం తన ప్రధాన కర్తవ్యాలలో ఒకటి అన్న బాబా వారి ప్రకటన దృష్ట్యా ఇతర గురువులచే తిరస్కార భావంతో చూడబడే వారిని కూడా బాబా తన వద్దకు ఆకర్షించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. క్రొత్తగా బాబా అనుయాయుడైన వ్యక్తి బాబా ప్రేమికులు ఆధ్యాత్మిక పరిణతిని ప్రదర్శించాలని ఆశించినా ఋషి లక్షణాలు ప్రదర్శించలేని వ్యక్తి బాబా వారి మార్గాన్ని అనుసరించడం లేదని అనుకోకూడదు. తన శిష్యులు సాంఘిక స్థాయిని పెంచుకోవడం కంటే తమ అహంకారాన్ని నశింపచేసుకోవడానికై పనిచేయాలని బాబా ఎక్కువగా ఆరాటపడేవారు. బాబా తన శిష్యులను ఆంతరిక చైతన్య భూమికలకు అనుభవాలు అగుపించకుండా కళ్లకు గంతలు కట్టినట్లు ప్రయాణింపచేస్తానని తరచూ వివరించేవారు.
అందుచేత భగవద్ అనుభూతిని పొందడానికి అతి సన్నిహితంగా ఉన్నవారు కూడా తమను సాధారణ మానవులుగానే భావించవచ్చును. అయితే అటువంటి బాబా ప్రేమికులను కలుసుకోవడమే ఎంతో ఉత్తేజకరంగా ఉంటుంది. ఆయన ప్రేమికులలోని ఒక విధమైన అయస్కాంత శక్తికి ముగ్ధులై బాబా వారి ఎడ ఆకర్షితులైన సాధకులు అనేక మంది ఉన్నారు. బాబా ప్రేమికులమని చెప్పుకుంటూ ఆయన సందేశాలను అసలు పట్టించుకోకుండా తమ కపట జీవితాన్ని అధిగమించే ప్రయత్నం చేయకుండా ఉంటున్న ఆధ్యాత్మిక మోసకారులే బాబా పరివారానికి పెద్ద తలనొప్పి. బాబావారు ఆయా వ్యక్తుల వైఫల్యాలతో నిమిత్తం లేకుండా అందరినీ సమానంగా ప్రేమిస్తానని చెప్పినప్పటికీ నూతన అన్వేషకులు తమ అవతార మార్గంలో కపటంతో కాక వజ్రాల వంటి వారితో సమానం కావడానికి ప్రయత్నించాలి. అవతార్ మెహర్ బాబాకీ జై.